ఏం చేస్తున్నావు వేద్?
ఇది చూద్దాం.
అది చేస్తున్నావా? ఎందుకు?
నువ్వు చాక్లెట్ తిన్నావా అంటే చేస్తా.
నేను చాక్లెట్ చెయ్యాలని నువ్వు చేస్తున్నావా? చెయ్యను చాక్లెట్ నేను.
నేను చేస్తాను.
నువ్వు చేసుకుంటావా? చేసుకో అయితే, వెళ్ళి చేసుకో చేసుకో. తినైతే.
ఇంతలా కాకా పెడితే చాక్లెట్ చేయకుండా ఉంటానా? అందుకే సింపుల్గా అయితే చాక్లెట్ చేశానండి. ఆ జింబాలు వచ్చి మా క్రియాంష్కి కంప్రెషన్స్ ఇస్తానండి. అది జింబాలు నాకు ఇస్తున్నాడు అనమాట చాక్లెట్ గురించి మా చిన్నోడు. చాక్లెట్ గురించి అయితే నేను కొంచెం నెయ్యి, కోకో పౌడరు, అలాగే కొంచెం బెల్లం పొడి, కొంచెం కాఫీ పొడి, డ్రై ఫ్రూట్స్ అయితే వేసి స్పూన్తో అయితే కలిపానండి. ఈ చాక్లెట్ నేను darkchocolate టైప్ చేశానండి. బెల్లం పొడి తక్కువ వేసి కొంచెం చిక్కగా ఉందని చెప్పి ఒక స్పూను పాలు కూడా వేసానండి. పాలు వేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకున్నాను. అలా కలిపిన చాక్లెట్ మిశ్రమాన్ని అయితే చాక్లెట్ మౌల్డ్లో వేసానండి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఎయిర్ బబుల్స్ ఉంటే ఉన్నా పోతాయి. ఇలా మనం ఇంట్లోనే సింపుల్గా చాక్లెట్లు చేసి అయితే పెట్టుకోవచ్చండి. బయట చాక్లెట్లు పిల్లలకి అంత మంచిది కాదు కదా. darkchocolate హార్ట్కి కూడా చాలా మంచిది అంటున్నారండి. అసలు వీళ్ళైతే ఒక గంట కూడా ఉండనివ్వలేదండి చాక్లెట్లని. మీరు చేసుకున్నప్పుడు ఒక 2 గంటలన్నా ఫ్రిడ్జ్లో ఉంచితే కొంచెం గట్టిగా వస్తాయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.